దో నియోజవర్గం నుంచి విజయవాడలో జరిగిన వరద బాధితుల కోసం ఆ అపార నష్టాన్ని మనం పూర్చలేము కానీ మా జిల్లా అధ్యక్షులు కానీ మా రాష్ట్ర అధ్యక్షులు కానీ మా జాతీయ అధ్యక్షులు కానీ మీ చేతనైనంత వరకు ప్రతి నియోజకవర్గం నుండి అక్కడ జరిగిన వరద బాధితులకు అని చెప్పేసి వాళ్ళు పిలుపు ఇవ్వడం జరిగింది ఆ పిలుపులో భాగంగా దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి అంటే మేము ఒకటి చేసాము గ్రాధంలో ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు ప్రజలను అడగకూడదనే ఉద్దేశంతో మేము మా కుటుంబ సభ్యులు మా మిత్రులను కలిసి దాదాపు ఒక వెయ్యి కిట్లు తొమ్మిది లక్షలు విలువ చేసే వెహికట్లు ఏర్పాటు చేయడం జరిగింది అందులో మేజర్గా మావాడు మా కొడుకు కుబేర్నాథ్ తర్వాత విజయ్ చౌదరి బాబు నాయుడు మోహన్ చౌదరి తర్వాత డాక్టర్ పుల్లయ్య వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి దాన్ని నేను అందరూ కలిసి మా కుటుంబ సభ్యులు అందరూ కలిసి కానీ మీరు మా మిత్రులు కానీ అందరూ కలిపి దాదాపు తొమ్మిది లక్షల సరికి తీసుకొని రోజు విజయవాడకు బయలుదేరుతూ ఉన్నాము ఈ సందర్భంగా ఆదోళ మీడియా సోదరులకు తెలియాలి తెలియజేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అనుకోవడం జరిగింది మీ అందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ కాన్సెప్ట్ ఏం లేదు పార్టీ ఆదేశము మైన్ పార్టీ ఆదేశం అంటే వాళ్ళే మైన్గా మీరు తీసుకురావాలని మాకు ఆర్డర్ ఇవ్వలేదు మీకు వీలైతే రాండి అని చెప్పేసి అన్నారు దానికి మా జిల్లా అధ్యక్షులు కానీ రాష్ట్ర అధ్యక్షులు కానీ మాకు ఓట్లు చేసి ఖచ్చితంగా మీకు వీలైతే రండి ప్రజల మీద భారం వేయొద్దండి మీకు ఎంత వీలైతే అంత రండి ఇక్కడంతా స్వచ్ఛందంగా వచ్చిస్తూ ఉన్నారు ప్రజల మీద భారం వేయద్దండి అని చెప్పేసి అని వాళ్ళు తెలియజేస్తారు దాంట్లో భాగంగానే ఈరోజు మేము మూడు నాలుగు రోజులు ఎక్సర్సైజ్ చేస్తే చేతనయంత వరకు ఇచ్చిన వాళ్ళు బంధుమిత్రులు కానీ ఫ్రెండ్స్ కానీ ఇచ్చిన వాళ్ళతో పాటు మేము కలుపుకొని దాదాపు తొమ్మిది కలిసి తీసుకోపోతున్నాము ఇది ప్రజలకు తెలియాలని ఎవరినేమో ఏ రూపాయ ఒక రూపాయి చందా అడిగింది లేదు ప్రజల్లో ఒక్క మూడు రూపాయి అడిగింది లేదు దాదాపు వేపు కుటుంబాలకు మాకు స్థలంగా కేటాయించారు సింగూర్ ఏరియాలోనూ అదేదో పెట్టారు ఆ ఏరియాలో మమ్మల్ని పంచమని చెప్పేసారు మాకు వాట్సాప్ పార్టీ ఆఫీస్ నుంచి అక్కడ మన ఇక్కడ పనిచేసి ఓబ్లెస్ గారు ఆర్టీఓ గారు ఇక్కడ పనిచేసి ఉంటారు కదా సార్ ఆయనే అక్కడ మనకి వేసారు అంటే ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్గా ఆ ఏరియా అంతా వేశారు ఆయనే మనకు మెసేజ్ పెట్టాడు పార్టీ ఆఫీస్ నుంచి కూడా మెసేజ్ వచ్చింది ఈ మూడు ఏరియాల్లోనే మీరు పంచండి రేపు వచ్చి గంటలకు వచ్చి చెప్తారు ఇప్పుడు అదే అదే చూస్తాం ఆ మూడు ఏరియాలో మనకు కేటాయించారు ఆ మూడు ఏరియాలో వచ్చి పంచండి అక్కడ మీకు డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేస్తాము పార్టీ వాళ్ళని కోఆర్డినేట్ చేస్తాము అక్కడ పార్టీ వాళ్ళగా పెడతామని చెప్పేసి అన్నారు సింగనగర్లోన స్వామి గుడి దగ్గర సింగనగర్ అయ్యప్ప స్వామి గుడి దగ్గర సింగనగర్లోన రాజీవ్ నగర్ దగ్గర రాజీవ్ నగర్ దగ్గర భవాలీపురం భవాలీపురంలోన ప్రసాదం పాడు రామవరంపాడు మళ్ళా దాంతోపాటు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు వా కార్పొరేట్ సంబంధించిన ఏరియాల్లో కానీ ఇవన్నింటినీ ఈ కర్నూలు పార్లమెంట్ కేటాయించారు ఆదర్ కొట్టే కాదు కర్నూలు పార్లమెంట్ దాదాపు ఏడు వేల కిట్లతో బయలుదేరుతున్నాము నాలుగు గంటలకి కలెక్టర్ గారు జెండా ఊపుతూ ఉన్నారు అక్కడికి ఆల్రెడీ అన్న అక్కడికి చేరుకున్నారు మేము మాది లేదు మేము కానీ బయలుదేరుతున్నాము నాలుగు గంటలు కలెక్టర్ గారు జెండా ఊపుతున్నారు కలెక్టర్ గారు కానీ సీఎం గారికి చెప్పేసరికి సీఎం గారు కానీ మమ్మల్ని అప్రిషియేట్ చేయడం జరిగింది ఈ పార్లమెంటరీ ఎందుకంటే హయ్యెస్ట్గా దాదాపు కోటి రూపాయలు సరిగ్గా పోతూ ఉండేది మేమే కాబట్టి కలెక్టర్ గారిని మన జిల్లా అధ్యక్షుడు గారిని కాన్ఫరెన్స్లో తీసుకొని అప్రిషియేట్గా చేశారంటే అభినందించారని చెప్పేశారు కానీ జిల్లా అధ్యక్షులు దారిలో వస్తున్నాం కానీ ఫోన్ చేశారు అందుకే మేము నాలుగు గంటలు కలెక్టర్ గారు బయలుదేరాలు బయలుదేరాలి జెండా అవుతున్నారు కాబట్టి త్వరగా బయలుదేరాలని ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం తొందరగా ముగిస్తున్నాం దయచేసి ఏమనుకోదండి థ్యాంక్ యూ దీంట్లో ఐదు కేజీలు బియ్యం ఒక కేజీ బ్యాళ్ళు ఒక కేజీ ఉప్మా రవ్వ ఒక కేజీ చక్కెర ఒక కేజీ బోదక్ పిండి ఒక లీటర్ ఆయిల్ చింతపండు పావు పావు కేజీ చింతపండు పావు కేజీ కారం చక్కెర రాసుకున్నారు సార్ పసుపు జీలకర్ర ఆవాలి సారీ వంద వంద గ్రాములు జీలకరావ్వాలి ఇప్పుడు మనం ఇస్తే అక్కడ వెళ్లిపాయ తప్ప వెళ్లిపాయలు మళ్ళీ ఇది అవుతుందని చెప్పేసారు తీసుకోలేదు మనం పోయి తీసుకొని పోయి ఇస్తే వాళ్ళు రెడీమేడ్గా కుక్ చేసుకునే ఐటమ్స్ రెడీ చేస్తాం నాకు తెలిసి జిల్లాలో మేమే ఫస్ట్ అంటాం ఇంతవరకు రెడీ అంటే అంటే జీలకరావాలి పెట్టలేదు అంటే మేము పెట్టాము పార్లమెంట్ అధ్యక్షులు అడిగితే చెప్పారు జిలక్రావ్వాలి మేము పెట్టలేదు మీరు పెట్టారని చెప్పేసి అన్నారు ఇది మెన ఇది సార్ దీని వ్యాల్యూ సార్ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు సార్ వెయిల్ కాదు తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అంటే ట్రాన్స్పోర్ట్ అంతా కలుపుకుంటే వెయ్యి దాడుతుంది సార్ మా ట్రాన్స్పోర్ట్ అంతా తాడుతు దాదాపు పదకొండు వందలు అవుతుంది ఎందుకంటే అక్కడ పోయి ఇచ్చినప్పుడు దాదాపు ఇరవై మంది పోతున్నాం మనమే వాలంటీర్గా ఇవ్వాలంటే స్లిప్లు ఇస్తారంట మనకు అక్కడ పోయిన తర్వాత ఏ ఇంటికి డోర్ నెంబర్తో స్లిప్పులు ఇచ్చేస్తారంట డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ మన పార్టీ వాళ్ళు అక్కడ ముట్టారు కార్పొరేటర్ ఉంటారు కదా వాళ్ళు ఇన్ఛార్జ్ కానీ కార్పొరేటర్ కానీ వాళ్ళ ఆధ్వర్యంలోనే మేము పంచాలంటే దాదాపు ఈ కుటుంబాలకు మేమే దగ్గర చేర్చాలి అందుకే ఇప్పుడు నుంచి ఇరవై మంది పోతూ ఉన్నాం కొంతమంది అందరూ వస్తామన్నారు ఇరవై మంది పోతా ఉన్నాం इन प्रोग्राम सर दिनों वेरे राजकीय